Jaganmohan Reddy గారు జీన్స్ ప్యాంటు జీన్స్ షర్ట్ వేసుకొని అందరికి కూడా ఆశ్చర్యపరిచారు అనే విధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ డ్రెస్అప్ అయినటువంటి ఫొటోస్ చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా మనకు ఈ విధంగా కనిపించరు, ఇప్పుడు షాక్ అవుతున్నారు అనమాట. అసలు అంటే ఆయన ఎందుకు ఈ విధంగా చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది?
సో ఖచ్చితంగా జగన్ గారు ఎప్పుడూ కూడా వైట్ షర్ట్ వేసుకుని కింద క్రీమ్ కలర్ ప్యాంట్ వేసుకుని జనాల్లోకి వెళ్తూ లేదంటే ఇంట్లో ఉన్న ఎప్పుడు సాఫ్ట్గా అలాగే ఉంటారు అనమాట. ఒక నార్మల్ ఫార్మల్ డ్రెస్లోనే కనిపిస్తారు. సో ఎందుకంటే అది మార్చరు, జగన్ గారు అట్లాగే ఉంటారని చెప్పి చాలామంది అనుకుంటారు అనమాట. కానీ ఆయన కూడా అప్పుడప్పుడు డ్రెస్ మారుస్తాడు. బయటికి మన దేశం దాటి వెళ్తే ఖచ్చితంగా ఆయన కూడా అక్కడ బిఏ రోమన్ ఇన్ రోమ్ అన్నట్టుగా ఉంటాడు ఆయన కూడా. సో మరి రీసెంట్గా ఒక ఫొటోస్ అయితే వచ్చాయన్నమాట. కొన్ని విదేశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ దిగాడు ఆయన ఫొటోస్. దాంట్లో లెవిస్ షర్ట్ వేసుకుని ఒక బ్రాండెడ్ ప్యాంట్ వేసుకుని జీన్స్ ప్యాంట్ వేసుకుని జీన్స్ షర్ట్లో తలతల మెరిసిపోతున్నాడు అనమాట. సో ఫ్యాన్స్ అంతా కూడా ఆ షర్ట్లు అర్జెంటుగా మేము ఆర్డర్ పెట్టాలి, ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని చెప్పి అందరూ కూడా ఆ బ్రాండ్ని సెర్చ్ చేయడం అదంతా కూడా మొదలుపెట్టారనమాట. సో జగన్ గారు ఇలా కూడా కనిపిస్తారా అని చాలామంది, కొంతమంది అమ్మాయిలు అయితే వావ్ స్టైల్గా ఉన్నాడు, హీరోలాగా ఉన్నాడు అని చెప్పి కూడా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు అనమాట. సో మరి ఆయన వేసుకున్న షర్ట్ లీవీ షర్ట్ కానీ ఆయన వేసుకున్న ప్యాంట్ ధరలు కానీ అన్నీ కూడా పదివేల పైనే ఉంటాయన్నమాట ఖచ్చితంగా ఒక్కొక్క పీస్ ధర. సో ఆయన అలా కూడా బతకగలడు కానీ ఇలా బతుకుతాడని చెప్పి కొంతమంది వైసీపీ కడ్రు కట్టిన ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు అనమాట. ఆయన ఎప్పుడు కూడా దేశం దాటి బయటకు వెళ్ళాడంటే ఖచ్చితంగా వేరే సూట్స్ వేయడము, అక్కడ స్వెటర్స్ వేయడం కానీ, సో వేరే డ్రెస్ అయితే బయటకు వెళ్ళిన తర్వాత వేస్తారు. కానీ మన రాష్ట్రంలో ఉన్నంతసేపు మాత్రం ఆ వైట్ క్రీమ్ కలర్ డ్రెస్లో మాత్రం ఆయన దర్శనమిస్తారనమాట. సో ఎక్కువ అంటే రెగ్యులర్ వర్క్లో ఉన్నప్పుడు మాత్రం ఆ డ్రెస్ వేసుకుంటారు. బయటకు వెళ్ళినప్పుడు రిలాక్స్డ్గా ఏ బట్టలు ఏ అవుట్ఫిట్ వేయాలి ఏంటి అనేది ఆయనకి తెలుసు. కానీ ఆయన అలాగ బతకాలనుకుంటాడు. కానీ మరి ప్రజల కోసం అని చెప్పి తప్పక ఇలా ఉండిపోవాల్సి వస్తుంది, ఒక యోగిలాగా ఒక జ్ఞానిలాగా ఉండిపోవాల్సి వస్తుంది అనమాట. సో ఏదేమైనా ఆ డ్రెస్తో కూడా ఆడి వాళ్ళ ఫ్యాన్స్ అందరినీ కూడా మంచి ఎంటర్టైన్ చేస్తున్నారు జగన్ గారు అని చెప్పొచ్చు. వాళ్ళకి ఒక మళ్ళీ ఇలా ఉండన్నా ప్రతిరోజు ఇలా ఉండడానికి ట్రై చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారంటే అంటే ఆయన రాజకీయాల కన్నా ఆయన స్టైలింగ్ జనాలకు ముఖ్యమైపోయింది అనుకోవచ్చు ఇక్కడ. ఏదేమైనా కానీ వాళ్ళు చెప్పినా ఆయన ఇలా అప్పుడప్పుడు ఒకసారి రెండు సార్లు దర్శనమిస్తారు, ప్రతిరోజు ఇలా వేసుకోరు అనమాట. సో అలా ఉండడం కూడా ఒక మంచి, రోజు కాటన్ దుస్తులు వేసుకోవడం, ఫార్మల్స్ వేసుకోవడం కూడా ఎంత మంచిదే. సో మనిషి అనేవాడు నీట్గా మనిషిలా కనపడతాడు. సో మరి ఈయన ఈ స్టైలింగ్ డ్రెస్ని కొంతమంది యాక్సెప్ట్ చేస్తే కొంతమంది ట్రాల్ చేసేవాళ్ళు ఎటు ట్రాల్ చేస్తున్నారు.